హాయ్ అండి, ఈరోజు నేను mutton curry అయితే చేయబోతున్నాను. దానికోసం అర కేజీ mutton తీసుకున్నానండి. దాన్ని క్లీన్ చేసి కడిగి పక్కకు పెట్టానండి. అలాగే పెద్ద ఉల్లిపాయ ఒకటి, ఒక నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టానండి. తర్వాత కడాయి పెట్టి ఆయిల్ పోసి కాగిన తర్వాత ఆవాలు వేసి అవి పేలిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసానండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసాను. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి ఇవన్నీ సగం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే వేసాను. తర్వాత సరిపడినంత పసుపు కూడా వేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పూర్తిగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలండి. ఇది పూర్తిగా ఫ్రై అయిన తర్వాత నేను కొంచెం సాల్ట్ అయితే వేసాను. ముందు mutton వేస్తాం కదండి, mutton కి కొంచెం పట్టాలని చెప్పి ముందు వేసాను. ఈ mutton లో వాటర్ అన్నీ బయటకు వచ్చి మరలా అది ఎగిరిపోయే వరకు దాన్ని నూట్ నూనెలో అలా మగ్గించాలండి mutton ని. చూసారా నీరు ఎంత వచ్చిందో mutton లో. ఆ నీరంతా ఎగిరిపోయే వరకు మనం ఆ నూనెలో మగ్గిస్తేనండి నీసు వాసన అనేది ఉండకుండా బాగుంటుంది అన్నమాట mutton. చూసారుగా ఇంకా కొంచెం నీరు ఉంది, అది కూడా మగ్గిపోవాలండి పూర్తిగా. అది పూర్తిగా నీళ్ళు ఇంకిపోయిన తర్వాత టమాటా ఒకటి వేస్తున్నానండి నేనైతే. మీకు మీరు కావాలనుకుంటే ఇంకా ఒకటి రెండు వేసుకోవచ్చు. మరీ ఎక్కువ వేస్తే mutton టేస్ట్ పోద్దని చెప్పి నేను ఒకటే వేసాను. ఈ టమాటా కూడా కొంచెం మగ్గుతూ ఉన్నప్పుడు కర్రీలోకి సరిపడినంత కారం అయితే వేసానండి. రెండు స్పూన్లు వేసానండి నేను కారం. ఈ కారం కూడా పూర్తిగా మగ్గిపోవాలండి. కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు మనం కర్రీకి సరిపడినంత వాటర్ అయితే పోసుకోవాలండి.
వాటర్ ఒక హాఫ్ లీటర్ వరకు పోసుకుంటే సరిపోద్ది. అంటే నేను కుక్కర్లో ఉడికించట్లేదు కదండి, అందుకని చెప్పి mutton మునిగే వరకు పోసుకుంటే సరిపోద్ది. పోసుకుని దాన్ని మనం మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టుకుని ఉడికిస్తేనండి బాగా మెత్తగా ఉడికిపోద్ది కర్రీ అయితే. ఇది సగం ఉడుకుతూ ఉండగా మనం ఇంకా కొంచెం వా సాల్ట్ వేయాలండి. నేను ముందు కొంచెం వేసాను కదండి, మున్ ముందే మొత్తం సాల్ట్ వేస్తే బాగా ముక్కలకు పట్టేస్తుందేమోనని మళ్ళీ మధ్యలో కొంచెం వేసానండి. అలాగే మసాలా పౌడర్ రెండు స్పూన్లండి. ఇవన్నీ వేసి మళ్ళీ మూత పెట్టి కొంతసేపు ఉడికించాలి. అది ఉడికిన తర్వాత కసూరి మేతి వేసానండి కొంచెం. అలాగే
కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసి మరి కాసేపు ఉడికించి ఆపేస్తే కర్రీ రెడీ అయిపోతుందండి mutton curry. కుక్కర్లోనే వండనవసరం లేదండి మటన్ కర్రీని. ఇలా బయట కూడా మనం ఉడికించుకుంటే చక్కగా సరిపడినంతగా ఉడుకుతుందండి. చివరగా నేను బటర్ వేసానండి కొంచెం.
బటర్ వేసి అది కరిగి కర్రీ కొంచెం పట్టిన తర్వాత కర్రీ ఆఫ్ చేసేసుకోవచ్చండి. మనకి ఎంత గ్రేవీ కావాలనుకుంటే అంత. ఓకేనా అండి, బాయ్ అండి.